దేవుని కృప పొందుకున్నాడు. దేవుని కృప, దేవుడు సెలవిస్తున్నాడు. యెహోవా దృష్టికి ఎందుకు కృప పొందినవాడాయను. చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు 7వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడే మాట్లాడుతున్నాడు చూడండి. యెహోవా ఈ తరము వారిలో, ఈ లోకములో, ఈ తరము వారందరిలో నీవే నా ఎదుట నీతిమంతుడువై ఉండుట చూచి తిని. చూడండి, జలప్రలయము చేత మొత్తం తుడిచివేయాలని కోరుకున్నాడు. కానీ ఒక్కడి కొరకు 120 సంవత్సరాలు ఆగాడు. ఒక్కడిని రక్షించటానికి, ఒక్కడి కొరకు అతని కుటుంబాన్ని రక్షించటానికి 120 సంవత్సరాలు ఆగాడు. చూడండి, ఎవరు? దేవుడు. చూచి తిని అంటున్నాడు, నీవు నా ఎదుట నీతిమంతుడవైనుట చూచి తిని. ఆ దేవుడు చూడండి, నిన్ను చూడడా?